నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. నకిలీ మద్యానికి వినియోగించిన సీసాలు ఎక్కడి నుంచి వచ్చాయో ఆరా తీస్తున్నారు. సీసాల తయారీలో సెంథిల్ కీలక పాత్ర పోషించాడని అధికారులు గుర్తించారు. విడతల వారీగా మూడు లక్షల బాటిల్స్ కోయంబత్తూరు నుంచి తెప్పించారని తేల్చారు. నకిలీ మద్యం ప్రాసెస్ చేసిన బాలాజీ, సుదర్శన్లను కస్టడీకి తీసుకుని విచారించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. నకిలీ మద్యం కేసులో కీలక నిందితుల్ని అరెస్టు చేసిన ఎక్సైజ్ అధికారులు డొంకంతా లాగుతున్నారు. ముఖ్యంగా నకిలీ మద్యానికి వినియోగించిన సీసాలు ఎక్కడి నుంచి వచ్చాయో దర్యాప్తు వేగవంతం చేశారు. కొన్ని మద్యం కంపెనీల సీసాలను జనార్దనరావు తమిళనాడులో తయారు చేయించినట్లు సిట్ దర్యాప్తులో తేల్చారు. ఓల్డ్ అడ్మిరల్ బ్రాంతి సీసాల తయారీకి తొలుత గన్నవరం మండలం సూరంపల్లిలోని పారిశ్రామిక వాడిలో పెట్ బాటిల్స్ కర్మాగారం నడుపుతున్న శ్రీనివాసరెడ్డిని అద్దేపల్లి సోదరులు సంప్రదించారు. తన కంపెనీలో ఆ మోడల్ సీసాలు తయారు చేయడం కుదరదని చెప్పడంతో ప్రణాళికకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. బెంగళూరుకు చెందిన ఏ త్రీ బాలాజీని సంప్రదించిన మీదట ఏ ట్వంటీ టూ సెంథిల్ను పరిచయం చేశాడు. కోయంబత్తూరుకు చెందిన ఇతనికి సీసాల తయారీ పరిశ్రమ ఉంది. అసలుకు ఏమాత్రం తీసిపోని విధంగా తయారు చేసి అందిస్తానని హామీ ఇవ్వడంతో సెంథిల్కు ఆర్డర్ ఇచ్చారు. వీటి తయారీ కోసమే ఎక్కువ మొత్తం ఇచ్చినట్లు గుర్తించారు. కోయంబత్తూరులో తయారు చేసిన సీసాలను ఇబ్రహీంపట్నం మొలకల చెరువుకు పంపించేవారు. జగన్మోహన్ రావు ఇచ్చిన నకిలీ జీఎస్టీ నెంబరుతో వాటిని సెంథిల్ సరఫరా చేసేవాడు. విడతల వారీగా దాదాపు మూడు లక్షల సీసాల వరకు ఓల్డ్ అడ్మిరల్ బ్రాందీ కోసం ఆర్డర్ ద్వారా తెప్పించారు. ఇప్పటి వరకు అరెస్టైన నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లలోని వాట్సాప్ చాట్ల ద్వారా పలు విషయాలు వెలుగులోకొచ్చాయి. వీరి లావాదేవీలు, యూపీఐ చెల్లింపులను పోలీసులు విశ్లేషిస్తున్నారు. ఈ వివరాల ఆధారంగా నకిలీ మద్యం వ్యవహారంలో ఇంకా పలువురు నిందితుల్ని గుర్తించే పనిలో ఉన్నారు. గోవా నుంచి స్పిరిట్ను సరఫరా చేయడంలో కీలకంగా వ్యవహరించిన బాలాజీ, అతని కుమారుడు ఏ ట్వంటీ వన్ సుదర్శన్ను ఇటీవల అన్నమయ్య జిల్లా మొలకల చెరువు ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. వీరు భవానీపురం ఎక్సైజ్ స్టేషన్లో నమోదైన కేసులోనూ నిందితులు కావడంతో కస్టడీకి తీసుకుని ప్రశ్నించేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. బెంగళూరు నుంచి పలుమార్లు సుదర్శన్ తన సొంత వాహనంలో స్పిరిట్, ఎసెన్స్, క్యారమెల్ను ఇబ్రహీంపట్నం మొలకల చెరువుకు చేర్చాడు. అడపాదడపా పార్సిళ్లలోనూ పంపించినట్లు గుర్తించారు. సరఫరా చేసిన సరకుకు సంబంధించి డబ్బుల వసూలులోనూ క్రియాశీలకంగా వ్యవహరించాడు. విజయవాడకు చెందిన ఏ ట్వంటీ మనోజ్ కుమార్ అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఇటీవల విచారణకు పిలిచిన సందర్భంగా మనోజ్ కుమార్ అస్వస్థతగా ఉందని తప్పించుకున్నాడు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కావడంతో నోటీసులిచ్చి పిలిచి విచారణ అనంతరం అరెస్టు చేసే అవకాశముందని తెలిసింది. ఇతడికి వన్ టౌన్లో సీసాలు, మూతల వ్యాపారం ఉంది. ఇతనికి ఆర్డర్ ఇచ్చి చాలా సీసాలు, మూతలను కొనుగోలు చేశాడు.
పులిపాటివారి వీధిలోని మనోజ్ దుకాణంలోనే జనార్దన్ రావు ఇచ్చిన లేబుల్స్ను సీసాలకు కూలీలతో అంటించినట్లు తేలింది.